రుణాల కోసం కౌలు రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఒకప్పుడు కౌలు రైతులకు బ్యాంకుల్లో రుణాలు అందేవి. వైకాపా సర్కారు పాత నిబంధనలను మార్చేయడంతో భూ యజమాని సంతకం ఉంటే తప్ప అప్పు పుట్టడం లేదు. ఈ సమస్యను కొత్త ప్రభుత్వం తీర్చాలని, కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలని రైతు సంఘాలు కోరుతున్నాయి.
కౌలు రైతులకు గుర్తింపు కార్డు ఉంటే అన్ని రకాల బ్యాంకుల వద్ద స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం ఎకరాకు 34,000 రూపాయల రుణం పొందొచ్చు. ఆ సొమ్మును 11 నెలల్లో తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. ఈ అవకాశం కల్పిస్తోన్న 2011 నాటి భూ అధీకృత రైతుల చట్టంలో గత వైకాపా ప్రభుత్వం మార్పులు చేసింది. భూ యజమాని అనుమతి ఉంటేనే కౌలు రైతుకు గుర్తింపు కార్డు ఇవ్వాలని నిబంధన విధించింది. అప్పటి నుంచి కౌలు రైతులకు రుణ కష్టాలు ప్రారంభమయ్యాయి. భూ యజమానుల సమ్మతి లేక కౌలు రైతులకు గుర్తింపు కార్డులు మంజూరు కావడం లేదు. దీనివల్ల బ్యాంకుల్లో అప్పులు తెచ్చుకోలేక ప్రైవేటు వ్యక్తుల నుంచి అధిక వడ్డీకి రుణం తీసుకుని కౌలు రైతులు ఇబ్బందులు పడుతున్నారు. గుర్తింపు కార్డు లేకపోవడం వల్ల సబ్సిడీ విత్తనాలు, ఎరువులు, ప్రభుత్వం అందించే పెట్టుబడి సాయం కౌలు రైతులకు దక్కడం లేదు. ధాన్యం అమ్మకాల సొమ్ము కూడా భూ యజమాని ద్వారానే పొందాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ ఇబ్బందులు తొలగాలంటే 2011 కౌలుదారీ చట్టాన్ని యథావిధిగా అమలు చేయాలని కౌలు రైతు సంఘాల నేతలు కోరుతున్నారు.
వ్యవసాయం గురించి మాట్లాడేటప్పుడు కౌలు రైతులు ప్రధాన పాత్ర పోషిస్తూ ఉన్నారు. వారిని గుర్తించటం, వారికి అవసరమైనటువంటి ఎరువులు, విత్తనాలు ఆర్బీకేల ద్వారా అందించేదానికి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. అట్లానే ఇవన్నీ కొనుగోలు చేయాలంటే పెట్టుబడి అనేటటువంటిది ముఖ్యం. ఈరోజు పెట్టుబడి కౌలు రైతులకి బ్యాంకుల ద్వారానూ ఇవ్వటం లేదు. ప్రైవేటు పెట్టుబడులతోటి అధిక వడ్డీలతోటి నష్టపోతూ ఉన్నారు. ప్రభుత్వం వెంటనే కౌలు రైతుల్ని గుర్తించి పంట స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం కౌలు రైతులందరికీ కూడాను రుణాలు మంజూరు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
విత్తనం కావాలంటే ముందే చెక్కు డీడీ రాసిస్తేనే ఇస్తారు. బయటోడు 10 రోజులు అప్పు కూడా ఇస్తున్నాడు. అంటే మరి ఆర్బీకే రైతులకు అందుబాటులోకి రావడం అంటే రోళ్ళకర సిద్ధాంతంలాగా నువ్వు డబ్బులు కట్టిన తర్వాత తీసుకెళ్ళంటే బయటోడు అప్పిస్తుంటే 100 రూపాయలు పెద్ద తేడా లేకపోతే ఆర్బీకేకి రావట్లేదు ఎవరు. అందుకని ఏంటంటే అవసరమైతే ప్రభుత్వం చొరవ చేసి ఎట్లాగో ధాన్యాన్ని ఆర్బీకేల ద్వారానే అమ్ముతున్నారు కాబట్టి రైతులకు అవసరమైనటువంటి విత్తనాలు, ఎరువులు అప్పిచ్చైనా సరే రేపు పంట వచ్చినప్పుడు వాళ్ళు మినహాయించుకునేట్టుగా చేయాలి.
కౌలు రైతులందరికీ గుర్తింపు కార్డు లేకపోవటం వల్ల వాళ్ళ అకౌంట్లో డబ్బులు పట్టలేదు, యజమాని అకౌంట్లో డబ్బులు పడతా ఉన్నాయి. వీళ్ళు యజమాని చుట్టూ తిరగాల్సి వస్తూ ఉంది. యజమానులేమో ఇంకా బ్యాంకులో పడలేదు, చూడలేదు, వెళ్ళలేదు అని చెప్పని రకరకాలుగా ఏదో ఒక రకమైనటువంటి కొర్రీలు వేసి డబ్బులు ఇవ్వకుండా వాళ్ళు ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి, అందరికీ నష్టపరిహారం అందించాలి.
వ్యవసాయ రంగంలో వాస్తవ సాగుదారులుగా ఉన్న తమ సమస్యలను కూటమి ప్రభుత్వం తీర్చాలని కౌలు రైతులు కోరుతున్నారు.